హాయ్ ఆల్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel నా ఊహల ప్రయాణం. నేను మీ కంచ కళ్యాణి. మనం చెప్పుకోబోయే రచన మనసంతా నువ్వే ఎపిసోడ్ థర్టీ సెవెన్. స్టోరీలోకి వెళ్ళే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. సరే, లేట్ చేయకుండా మనం మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. అంతా విన్న ఆకాష్ అలాగే రక్ష వైపు చూస్తూ ఉంటాడు. ఆకాష్ నుంచి ఎలాంటి రెస్పాండ్ లేకపోయేసరికి తన వైపే చూస్తూ ఉండటంతో ఏమైంది ఆకాష్ అని కంగారుగా అడుగుతుంది. ఏం లేదు అని తల అడ్డంగా ఊపి ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. ఏమైంది ఆకాష్, నన్ను చూడాలంటే అసహ్యంగా ఉందా అని అడుగుతుంది. చచ్చా, అదేం లేదు, అయినా నీ మీద నాకు అసహ్యం, అలా ఎప్పుడు నువ్వు అనుకోకు అని కొంచెం సీరియస్గా అంటాడు ఆకాష్. అది కాదు ఆకాష్, నా వల్ల ఒక ఫ్యామిలీ విడిపోయింది. అంతేకాదు ఈ సమాజానికి నా గురించి తెలిస్తే ఖచ్చితంగా నన్ను అసహ్యంగా చూస్తారు. ఇంకా నేను రెండో భార్య కూతుర్ని, ఇవి రీజన్స్ ఉన్నాయి నన్ను అసహించుకోవడానికి. ఇంకా మీ ఫ్యామిలీకి నా గురించి తెలిస్తే నన్ను కోడలుగా యాక్సెప్ట్ చేస్తారా అని అడుగుతుంది రక్ష కన్నీళ్ళతో తల వంచుకుని మాట్లాడుతూ. హే రౌడీ బేబీ ఏడుస్తుందా అంటూ రక్ష పక్కకు వచ్చి రక్ష కన్నీళ్ళు తుడుస్తూ, నువ్వు అలా ఎందుకు అనుకుంటున్నావు? నీ వలన ఎవ్వరూ విడిపోలేదు, ఒకరి స్వార్థం వలన విడిపోయారు. దానికి నువ్వు నువ్వు బ్లేమ్ చేసుకోవడం ఏంటి? ఇంకా మా ఫ్యామిలీ గురించి ఆలోచించుకో, వాళ్ళని ఒప్పించే బాధ్యత నాది అని అంటాడు ఆకాష్. స్వార్థం ఏంటి అన్నట్లు ఆకాష్ వైపు చూస్తుంది రక్ష. నేను ఇలా చెప్తున్నానని నువ్వు ఫీల్ అవ్వకు, నాకు అనిపించింది చెబుతాను అని అంటాడు ఆకాష్. నువ్వేమనుకుంటున్నావు అనేది చెప్పు ఆకాష్, ఎందుకంటే నువ్వు చెప్పావంటే ఖచ్చితంగా అందులో విషయం ఉంటుంది, నేనేం ఫీల్ అవ్వను అని అంటుంది రక్ష. నాకెందుకో ఇది అంతా మీ అమ్మ కావాలని చేసింది అని అనిపిస్తుంది. అండ్ మీ అమ్మ ఒక్కటే కాదు, మీ అమ్మ వెనకాల ఎవరో ఉన్నారు అని కూడా అంటాడు రక్ష చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకుంటూ. అది నాకు ఎప్పుడో అర్థమైంది ఆకాష్, కానీ అది అంతా ఎందుకు చేస్తుంది అనేది అర్థం కావట్లేదు అని అంటుంది రక్ష. హా, ఒకటి ఆస్తి కోసం అవ్వచ్చు, అంటే ఒక రిచ్ పర్సన్గా బతకాలని ఉండవచ్చు, అందుకే ఇలా చేసి ఉండవచ్చు. ఎక్కడ దేవ్ దేవ్ మదర్ మీతో ఉంటే వాళ్ళ మీ డాడీ వాళ్ళు మీ డాడీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి నిన్ను మీ అమ్మని వేరుగా చూస్తారనే భయంతో వాళ్ళని ఇంటి నుంచి బయటకు పంపించవచ్చు. అలాగే దాని ద్వారా మీ డాడీ సంపాదించిన ఆస్తి అంతా కూడా నీకే వస్తుంది అనుకుని ఉండవచ్చు. ఎందుకంటే నువ్వే చెప్పావుగా దేవుకి మీ డాడీ అంటే కోపం అని. ఆ కోపం వల్ల ఖచ్చితంగా దేవ్ మీ డాడీ నుంచి ఏం కోరుకోడు. అది మీ మమ్మీకి ప్లస్ పాయింట్ అయ్యింది. దీనికి మీ మమ్మీకి ఎవరో హెల్ప్ చేస్తున్నారు, వాళ్ళు ఎందుకు హెల్ప్ చేస్తున్నారు అనేది మీ మమ్మీకే తెలియాలి. నీకు డౌట్ రావచ్చు, ఇది అంతా ఖచ్చితంగా మీ మమ్మీకి ఎవరో హెల్ప్ చేస్తున్నారని నేను చెప్తున్నాను, నువ్వే అన్నావుగా ఫోన్ మాట్లాడుతుంటే విన్నా అని, అంటే అర్థం ఖచ్చితంగా ఎవరో హెల్ప్ చేస్తున్నారని ఈజీగా అర్థమవుతుంది. నాకు తెలిసి వాళ్ళే మీ మమ్మీ మైండ్ పొల్యూట్ చేసి ఉండవచ్చు కదా, అందుకే ఇలా ప్రవర్తించి ఉండవచ్చు. అంటే ఎలా అంటే మీ మమ్మీ దేవ్ మదర్ ఇద్దరు కూడా సిస్టర్స్ అని అన్నావుగా, ఎవరో మీ ఫ్యామిలీ అంటే ఇష్టం ఉండని వారు మీ మమ్మీ మైండ్ పొల్యూట్ చేసి ఉంటారు, అందుకే ఆవిడ అలా ప్రవర్తిస్తుంది అనుకుంటా. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన తన సిస్టర్ మీద అలా ప్రవర్తిస్తుందంటే నాకు ఇలా అనిపిస్తుంది. లేదు ఇది అంతా కాదు అంటే మీ మమ్మీకి తన సిస్టర్ అంటే ఇష్టం ఉండకపోవచ్చు, అందుకే కావాలని ఇలా చేసి ఉండవచ్చు, దానికి ఎవరైనా హెల్ప్ తీసుకుని ఉండవచ్చు అని అంటాడు ఆకాష్. కళ్ళు రెండు పెద్దవి చేసి ఆకాష్ వైపు చూస్తూ నేను చెప్పింది విని ఇంత అనలైజ్ చేసావా అని అడుగుతుంది. నాకు అనిపించింది చెప్పాను రౌడీ బేబీ, మనకి అసలు కారణం తెలీదు, అది తెలుసుకుంటే అసలు మీ మమ్మీకి ఎందుకు ఇలా చేస్తుంది అనేది తెలుస్తుంది అని అంటాడు ఆకాష్. హా అది నిజమే, కానీ ఎలా తెలుసుకునేది అని అడుగుతుంది రక్ష. అది నువ్వే తెలుసుకోవాలి అండ్ నువ్వు ఈ విషయం గురించి ఎక్కువ ఆలోచించుకో, మన పేరెంట్స్ ఖచ్చితంగా మన పెళ్ళికి ఒప్పుకుంటారు అని అంటాడు. సరే అని అంటుంది రక్ష. ఇంకా ఏమైనా చెప్పాలా అని అడుగుతాడు ఆకాష్. లేదు అన్నట్లు తల ఊపుతుంది. హా ఇంక నువ్వు ఇంటికి వెళ్ళు, ఇప్పటికే లేట్ అయింది అని అంటాడు ఆకాష్. సరే కానీ నీకు నా మీద ఎలాంటి కోపం లేదు కదా అని అడుగుతుంది రక్ష. లేదు, అయినా మీ అన్నయ్యకే నీ మీద కోపం లేదు, ఇంకా నాకెందుకుంటుంది అని అంటాడు ఆకాష్. అలా ఎలా చెప్పగలవు అన్నయ్యకి నా మీద కోపం లేదు అని అని రక్ష అడిగితే, ఎలా అంటే దేవుకి నీ గురించి తె నిజం తెలిసినా కూడా నిన్నేమనకుండా మౌనంగా ఉన్నాడు, అక్కడే తెలియటం లేదా తనకి నీ మీద కోపం లేదు అని. కోపంగా ఉంటే ఖచ్చితంగా నిన్ను ఆఫీస్ నుంచి బయటకు పంపించేవాడు అని దేవ్ ఒకసారి రావుగారు మనిషిని ఎలా అయితే రియాక్ట్ అయ్యాడో ఏం చేశాడో అనేది చెబుతాడు. అది అంతా విన్న రక్ష బాబోయ్ అన్నయ్య ఎందుకు ఇంత వైలెంట్గా ఉంటాడు అని అనుకుంటుంది. నేను చెప్పింది అర్థమైంది కదా, నాకు తెలిసి దేవుకి ఎవరి మీద కోపం లేదు, నాకు తెలిసి అది వాడి బాధ మాత్రమే, ఎందుకంటే చిన్నప్పటి నుంచి తను ఫేస్ చేసిన పరిస్థితుల వలన అవ్వచ్చు. నువ్వు దేవుతో ఒకసారి మాట్లాడి చూడు, ఖచ్చితంగా వాడు నీ మాట వింటాడు. I think తను నిన్ను తన చెల్లికి యాక్సెప్ట్ కూడా చేయవచ్చు అని అంటాడు ఆకాష్. రక్ష ఆలోచిస్తూ ఉండడం గమనించి చిన్నగా నవ్వుకుంటూ ఇంటికి వెళ్ళినా కూడా ఆలోచించవచ్చు, ఇంకా పద ఇప్పటికే లేట్ అయింది అని రక్షని పంపించి ఆకాష్ కూడా తన కారులో స్టార్ట్ అవుతాడు. కారులో స్టార్ట్ అయిన ఆకాష్ ఆలోచనలన్నీ కూడా రక్ష చెప్పిన వాటి చుట్టూనే తిరుగుతాయి. ఇప్పటి వరకు దేవ్ చిన్ను పెళ్ళికి శ్రావణి గారిని ఎలా ఒప్పించాలా అని అనుకుంటున్న ఆకాష్కి ఇప్పుడు దేవ్ ఫ్యామిలీ గురించి తెలిసి ఖచ్చితంగా శ్రావణి గారు దేవుతో పెళ్ళికి అస్సలు ఒప్పుకోరని భయమేస్తుంది. దాని గురించి ఆలోచిస్తూనే ఇంటికి రీచ్ అవుతాడు. ఆకాష్తో మాట్లాడి ఆ ఆలోచనలతోనే ఇంటికి వచ్చిన రక్షకి డోర్ తీసి ఉండటంతో రావు గారు వచ్చారనుకుని హ్యాపీగా లోపలికి వెళ్తుంది. కానీ తనకు హ్యాపీనెస్ని నాశనం చేస్తూ హాల్లో కనిపిస్తారు కళాగారు. ఆవిడని అక్కడ చూసి ఒక్క క్షణం ఆశ్చర్యపోయినా ఏదో చిన్న సంతోషం తన తల్లి తన దగ్గరకు వచ్చిందని. కానీ అది బయటకు చూపించకుండా మీరేంటి ఇక్కడ అని అడుగుతుంది ఆవిడ వైపు చూసి. నీకోసమే వచ్చాను రక్ష, అయినా మీరేంటి అంటున్నావేంటి? నేను మీ మీ అమ్మని, ఏదో బయట వాళ్ళని అడిగినట్టు అడుగుతున్నావు, నేను ఇక్కడికి రావడం నీకు ఇష్టం లేదా ఏంటి అని అడుగుతారు కళాగారు.
నేను అలా అనలేదు, ఇంత సడన్గా వచ్చారేంటి అడిగాను అంతే అని చెప్పి తన రూమ్కి వెళ్తుంది రక్ష. సడన్గానే ఏం లేదు, నీకోసం రోజు రావాలని అనుకుంటున్నా, కానీ నాకు అడ్రస్ తెలియదు కదా, ఈరోజు మీ నాన్న ఎలా అయినా కొట్లాడి అడిగి తెలుసుకుని మరీ వచ్చాను అంటారు కళాగారు. లోపల కోపం వస్తుంది రక్ష ప్రవర్తనకి, బయటకి మాత్రం నార్మల్గా మాట్లాడుతూ. రక్ష ఆ మాటలు విన్నా కూడా పట్టించుకోకుండా తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చి అలా రక్ష తనని పట్టించుకోకపోవడంతో కోపం వస్తున్నా ఇప్పుడు సైలెంట్గా ఉండటం మంచిదని రక్ష కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది కళ అసహనంగా. రూమ్ నుంచి బయటకు వస్తున్న రక్షకి ఫోన్ రింగ్ వినిపించడంతో మళ్ళీ లోపలికి వెళ్ళి బ్యాగ్లోనే ఫోన్ తీసి చూస్తుంది. అది ఆకాష్ నుంచి అవటంతో చిన్న స్మైల్తో కాల్ లిఫ్ట్ చేసి బాల్కనీలోకి వెళ్తుంది. హలో అని రక్ష అనగానే రౌడీ ఇంటికి వెళ్ళావా అని అడుగుతాడు ఆకాష్. హా ఇప్పుడే వచ్చాను అని కొంచెం డల్గా చెప్తుంది. ఏమైంది వాయిస్ డల్గా వస్తుంది, ఇంకా అదే మూడ్లో ఉన్నావా అని అడుగుతాడు ఆకాష్. అలా అని ఏం లేదు, నీతో అన్ని విషయాలు షేర్ చేసుకున్నా, తర్వాత కొంచెం ప్రశాంతంగా అనిపించింది. కానీ ఇంటికి వచ్చేసరికి మా మమ్మీ ఉంది, ఆమెని చూసేసరికి కొంచెం మూడ్ అప్సెట్ అయింది అని అంటుంది రక్ష. అదేంటి ఇంట్లో మీ అమ్మ ఉండటం రోజు ఉండరా అని అడుగుతాడు ఆకాష్. నీకు ఈ విషయం చెప్పలేదు కదా, నేను మమ్మీ డాడీతో కలిసి ఉండటం లేదు, విడిగా ఫ్లాట్ తీసుకుని ఉంటున్నా అని అంటుంది రక్ష. ఎందుకు అని అడుగుతాడు ఆకాష్. ఏమో తెలీదు ఆకాష్, నేను మమ్మీ డాడీతో కలిసి ఉంటుంటే అన్నయ్య డాడీకి దూరంగా ఉన్నాడన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. నేను అనుభవిస్తున్న ప్రేమను అన్నయ్య అనుభవించటం లేదన్న ఫీలింగ్ వచ్చేయటం వల్ల దూరంగా ఉంటున్నా అని అంటుంది రక్ష. రక్ష మానసిక పరిస్థితి అర్థమవుతుంది ఆకాష్కి. తన వల్లే దేవ్ తన పేరెంట్స్ విడిపోయారని మాత్రమే కాకుండా తన కారణంగానే దేవ్ తన తండ్రికి దూరంగా ఉంటున్నాడేమో అని రక్ష ఫీల్ అవుతుందని అర్థమవుతుంది ఆకాష్కి. నువ్వు ఇలా ఏం చేయటం నచ్చలేదు రౌడీ అని అంటాడు ఆకాష్. ఏమైంది అని అడుగుతుంది రక్ష. ఏమైంది అని అడుగుతున్నావేంటి, ఇప్పటికే మీ డాడీకి మీ అన్నయ్య దూరంగా ఉంటున్నాడు, ఇలా నువ్వు కూడా దూరంగా ఉంటూ ఆవిడ్ని బాధ పెడుతున్నావు ఆయన్ని బాధ పెడుతున్నావు, ఆ విషయం నీకు అర్థమవుతుందా? ఇన్నాళ్ళు దేవ్ దూరంగా ఉన్నా నీ ప్రేమతో ఆయన కొంచెం నార్మల్గా ఉన్నారు. ఇప్పటివరకు ఏదో బాధలతో నువ్వు లండన్ వెళ్ళిపోయి దగ్గర లేవు అని అనుకున్నా, ఇప్పుడు నువ్వు దగ్గర ఉన్నా కూడా ఆయన అలా ఒంటరిగా వదిలేసి రావటం ఏమన్నా బాగుందా అని అంటాడు ఆకాష్. రక్ష ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఓకే, అది నీ నిర్ణయం, నువ్వెలా ఆలోచించాలనుకుంటే అలాగే చేయి. అండ్ ఇప్పుడు మీ అమ్మ వచ్చింది అంటున్నావు కదా, ఈసారి ఆవిడకి దూరంగా ఉండకుండా అసలు ఆవిడ ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది అనేది కనుక్కో. నార్మల్గా అడిగితే చెప్పే అవకాశాలు చాలా తక్కువ. అదే నీ ప్రేమతో నువ్వు ఆవిడని చూపించే ప్రేమను బట్టే నే నిజాన్ని ఆవిడ ఒప్పుకునేలా చెయ్యి అని అంటారు ఆకాష్. ఆకాష్ మాటలకు ఆలోచనలో పడుతుంది రక్ష. రక్ష ఆలోచిస్తుంది అని అర్థమై ఓకే జాగ్రత్త అని అంటాడు ఆకాష్. ఇంటికి వెళ్ళావా అని అడుగుతుంది రక్ష. హా ఇప్పుడే వచ్చాను, జాగ్రత్త అని కాల్ కట్ చేస్తాడు ఆకాష్.
రక్ష ఆలోచిస్తూనే అక్కడే చాలా సమయం వరకు గడిపేస్తుంది. హాల్లో చాలాసేపటి నుంచి రక్ష కోసం వెయిట్ చేస్తున్న కళాగారు ఎంతసేపటికి రక్ష రూమ్ నుంచి బయటికి రాపోయేసరికి కోపంగా రూమ్కి వెళ్తుంది కళ. ఎక్కడా రక్ష కనిపించకపోవడంతో చుట్టూ చూస్తుంటుంది రూమ్ అంతా. చాలా డీసెంట్గా ఉంది రూమ్, ఎంతైనా చూడగానే నచ్చేస్తుంది. కానీ కళ మాత్రం ఆ రూమ్ చిరాకుగా చూస్తూ ఉండగా బెడ్ పక్కన ఉన్న టేబుల్ మీద ఫోటో ఫ్రేమ్ మీద పడుతుంది తన చూపు. కాఫీ కాఫీ షాప్ నుంచి బయటకు వచ్చిన దేవ్ అక్కడే ఉన్న తన మనిషికి తన చేతిలో ఉన్నది ఇచ్చి, నాకు త్వరగా రిజల్ట్స్ రిజల్ట్స్ రావాలి, ఇప్పుడు నేను రాలేను, అందుకే ఈ వర్క్ నీకు ఇస్తున్నా, ఏమైనా తేడా జరిగితే అని సీరియస్గా వార్నింగ్ ఇస్తాడు దేవ్. సరే సార్, జాగ్రత్తగా ఉంటాను, మీరు నాకు నమ్మిన ఈ పని అప్పచెప్తున్నారు, ఖచ్చితంగా మీ నమ్మకాన్ని నిలబెడతాను అని అంటాడు ఆ వ్యక్తి. అండ్ ఈ విషయం ఎవరికి తెలియకూడదు అని దేవ్ అనగానే ఓకే సార్ అని అంటాడు ఆ వ్యక్తి. ఓకే అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు దేవ్. ఒకసారి కాఫీ షాప్లో ఉన్న ఆకాష్ రక్ష వైపు చూసి ఆ వ్యక్తి కూడా దేవ్ చెప్పిన పని పూర్తి చేయడానికి తన గమ్యం వైపుగా వెళ్తాడు. ఆకాష్ ఇంటికి వచ్చేసరికి గార్డెన్లో కూర్చున్న అరుణా గారిని చిన్నుని చూసి చిన్న స్మైల్ ఇస్తారు. ఏంటి అల్లుడు లేట్ అయింది అని అడుగుతారు అరుణా గారు. చిన్న వర్క్ ఉందత్తా, అందుకే లేట్ అయింది అని అంటాడు ఆకాష్. సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యరా అని అంటారు అరుణా గారు. సరే అత్త అని అక్కడి నుంచి లోపలికి వెళ్తాడు ఆకాష్. చిన్ను మాత్రం తన అన్నయ్య వైపే చూస్తూ ఉంది, ఎందుకంటే అన్నయ్య డిస్టర్బ్గా ఉన్నాడు అని అనుకుంటుంది. చిన్ను పైకి నవ్వుతూ ఉన్నా కూడా ఆకాష్ ఫేస్లో డిస్టర్బెన్స్ కనిపెట్టి ఆలోచిస్తూ ఉంటుంది. ఏమైంది చిన్ను ఆలోచిస్తున్నావు? అమ్మ మాట్లాడిన విషయం గురించి ఇంకా ఆలోచిస్తున్నావా అని అడుగుతారు అరుణా గారు. దాని గురించి కాదు అత్త అని చెప్పి అరుణా గారి వైపు తిరిగి, నేను ఒకటి అడుగుతాను చెప్తావా అత్త నువ్వు అని అడుగుతుంది చిన్ను. హా అడుగు అని అంటారు అరుణా గారు. పవి కూడా ఇలాగే ఎవరినైనా ఇష్టపడితే దానికి వ్యతిరేకంగా చేస్తారత్త, అలాగే పవిని ఎవరినో ఇష్టపడుతుందని చెప్పడం లేదు, జస్ట్ నార్మల్గా అడుగుతున్నాను. ఇప్పటి వరకైతే దాని పెళ్లి గురించి ఆలోచించలేదు చిన్ను. నిజం చెప్పాలంటే నాకు పవిని ఆకాష్కిచ్చి చేయాలని ఆశపడ్డాను. కానీ ఒకసారి నేను అన్నయ్య మాట్లాడుకుంటుంటే పవి విని తనకి ఎలాంటి ఉద్దేశం ఆకాష్ మీద లేదు అని, జస్ట్ ఒక ఫ్రెండ్లా బావలా మాత్రమే చూస్తుందని చెప్పింది. అలాగే ఇంకొకసారి ఈ విషయం గురించి ఎత్తినా ఊరుకునని సీరియస్గా కూడా చెప్పింది. అప్పటి నుంచి నేను ఆయన కూడా ఎప్పుడు ఈ విషయం గురించి మాట్లాడలేదు. దానికి ఇష్టం లేకుండా చేయడం మాకు ఇష్టం లేదు, అందుకే ఇంకెప్పుడు ఆ టాపిక్ గురించి మాట్లాడలేదు. ఇప్పుడు వదిన చేస్తుంది నాకు నచ్చటం లేదు, కానీ వదినకు ఎదురు చెప్పే ధైర్యం లేదు. మీ చిన్నప్పటి నుంచే చూస్తున్నా, ఇప్పటి వరకు వదిన మీకు ఏదీ వ్యతిరేకంగా చేయలేదు, మరి ఇప్పుడు ఎందుకు ఇలా మొండిగా పట్టు పడుతుందో నాకు అర్థం కావట్లేదు. కానీ వదిన ఒకసారి మొండు పట్టు పడితే మాత్రం అది జరిగే వరకు అస్సలు వదలదు. ఈ విషయం మాత్రం నేను నమ్మకంగా చెప్పగలను. అందుకే నీ విషయంలో ఏం చేయలేకపోతున్నానురా అని బాధగా అంటారు అన్నగారు. It's okay అత్త, నువ్వు దాని గురించి బాధపడకు. అయినా ఇంకా పెళ్లి చూపులకి వారం రోజుల సమయం ఉంది. ఏమో ఈ వారం రోజులు ఏమైనా జరగవచ్చు, లేదంటే పెళ్లి చూపుల రోజున ఏదైనా జరగవచ్చు, చెప్పలేం కదా. అయినా వాళ్ళు వచ్చేది పెళ్లి చూపులకి మాత్రమే. పెళ్లి చూపులు కన్ఫర్మ్ అవ్వకుండా వాళ్ళకి నచ్చకుండా ఏది ముందుకు వెళ్ళదు కదా. అందుకే నాకు దీని గురించి అంత టెన్షన్ లేదు అని అంటుంది చిన్ను.
నువ్వు చెప్పేది కూడా నిజమే చిన్ను, ఇప్పటివరకు నాకు కొంచెం భయం ఉండేది, కానీ నువ్వు చెప్పాక ఆ భయం కూడా పోయింది. నిన్ను చూస్తుంటే నువ్వే ఏదో చూసి ఈ పెళ్లి చూపులు ఆపేలా ఉన్నావు అని అడుగుతారు అరుణ గారు. ఆహాహా, అంత సీన్ లేదత్తా, ఆల్రెడీ మార్నింగ్ అమ్మ వార్నింగ్ ఇచ్చేసింది, పెళ్లి చూపులు ఆపే ప్రయత్నం చేస్తే ఊరుకోనని. అలాంటిది మళ్ళీ పెళ్లి చూపులు ఆపానని తెలిస్తే ఈసారి పెళ్లి చూపులు కాదు డైరెక్ట్గా పెళ్లి చేసేసిద్ది అని అంటుంది చిన్ను. అది నిజమే, మరి ఏం చేయాలనుకుంటున్నావు అని అడుగుతారు అరుణ గారు. ఇంకా ఏమనుకోలేదత్తా, ముందైతే పెళ్లి చూపులు జరగనివ్వు, ఆ తర్వాత ఆలోచించుకోవచ్చు అని అంటుంది చిన్ను. హా సరే, నువ్వేం చేస్తావో చెయ్యి, ఈలోపు నేను కూడా మెల్లగా వదినకి నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తాను అని అంటారు అరుణ గారు. చిన్న స్మైల్ ఇచ్చి ఊరుకుంటుంది చిన్ను. ఇంకిద్దరు కూడా నార్మల్గా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంటి లోపలికి వచ్చిన ఆకాష్ సోఫాలో కూర్చుని ఆలోచిస్తున్న పవిత్రను చూసి ఏం మాట్లాడకుండా మౌనంగా తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఆకాష్ వచ్చింది కూడా గమనించకుండా ఈ పెళ్లి చూపులు ఎలా ఆపాలా అన్న ప్లాన్ ఆలోచించుకుంటూ ఉంటుంది పవిత్ర. టేబుల్ మీద ఉన్న ఫోటో ఫ్రేమ్ని చూసి దాని దగ్గరికి వెళ్తారు కళాగారు. అది చిన్నప్పుడు కళాగారు రక్షని ఎత్తుకుని దిగిన ఫోటో. ఆ ఫోటోని చూసి కళా పెదవులపై చిన్న కన్నింగ్ స్మైల్ వస్తుంది. హా, ఇప్పటి వరకు నేను ఎలా కన్విన్స్ చేసి నా దారిలోకి తెచ్చుకోవాలి అనుకున్నా. నా మీద కోపంగా ఉన్నా అది పైపైనని ఇక్కడ ఉన్న ఫోటో చూస్తూనే అర్థమవుతుంది అని అనుకుంటూ ఆ ఫోటో అక్కడే పెట్టేసి రక్ష కోసం చూస్తూ బాల్కనీ వైపు వెళ్తుంది. అప్పుడే ఆకాష్ కాల్ కట్ చేసి రక్ష ఆకాశం వైపు చూస్తూ ఆకాష్ చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంది. బాల్కనీ దగ్గరికి వచ్చిన కళ రక్ష వైపు చూసి, హా, అక్కడ నేను కో నీకోసం ఎదురు చూస్తుంటే నువ్వు ఇక్కడ నేచర్ని ఎంజాయ్ చేస్తున్నావా? చెయ్యి చెయ్యి, ఎంతకాలం చేస్తావు? ఏ అక్షిత్తో నీకు పెళ్ళి అయిన మరుక్షణం నీకు నరకం అంటే ఏంటో అర్థమయ్యేలా చేస్తాను. ఇన్నాళ్ళు నిన్ను చూస్తుంటే ఆ వసు గుర్తుకు వస్తున్నా, తప్పక భరించాను, ఏం అనలేకపోయాను. కానీ ఇప్పుడు నాకు అవసరం లేదులే, జస్ట్ వన్ వీక్ అంతే, వన్ వీక్ తర్వాత నీ లైఫ్ అంతా మారిపోతుంది రక్ష అని మనసులో నవ్వుకుంటూ పైకి మాత్రం రక్ష అని ఎంతో ప్రేమనంతా గొంతులో పెట్టుకుని మరీ పిలుస్తుంది. రక్ష అంటూ ప్రేమగా పిలుస్తూ రక్ష దగ్గరికి వెళ్తుంది. ఆలోచనలో ఉన్న రక్ష వెనక్కి తిరిగి తల్లి వైపు చూస్తూ హా మమ్మీ అని అంటుంది. ఇక్కడేం చేస్తున్నావు? నేను నీకోసం బయట వెయిట్ చేస్తున్నానని గుర్తులేదా అని అడుగుతారు. సారీ మమ్మీ, ఫ్రెండ్ కాల్ చేస్తే మాట్లాడుతూ ఇక్కడే ఉండిపోయాను అని అంటుంది రక్ష. హా సరే పద, ఈరోజు నీకోసం నేనే స్వయంగా వంట చేసి తీసుకువచ్చాను. నీకెలాగో నేను గుర్తు రావటం లేదు కదా, ఎలా ఉన్నావు మమ్మీ అని ఒక్క ఫోన్ కూడా చేయటం లేదు, అంత పరాయిదాన్ని అయ్యానా నేను అని అడుగుతారు కళాగారు బాధగా. అయ్యో అలా ఏం లేదు మమ్మీ, కొత్త ఆఫీస్ కదా, కొంచెం బిజీగా ఉన్నా అంటుంది కళ. ఎంత బిజీగా ఉన్నా మీ డాడీకి కాల్ చేయకుండా ఉండవుగా, కానీ ఈ మమ్మీ మాత్రం నీకు గుర్తుకురాదు అని అంటారు కళ్ళ కళ్ళ నీళ్ళు బయటకు వస్తుండగా. అలా కాదు మమ్మీ, ఇప్పుడు నువ్వెందుకు ఏడుస్తున్నావు అంటూ ఆవిడ కన్నీళ్ళు తుడిచి, నేను నీకు కాల్ చేయకపోతే నువ్వు నాకు చేయొచ్చు కదా అని అడుగుతుంది రక్ష.
ఆ మాటకి కళ ఒక్కసారిగా కంగుతిని గుటకలు మింగుతూ, ఏదో కవర్ చేయాలని నేను ఉంటున్నా అని నువ్వు ఇంట్లో ఉండకుండా ఇలా వేరే ఫ్లాట్ తీసుకుని ఉంటున్నావు. ఇంకా నేను కాల్ చేస్తే నువ్వు మాట్లాడతావా? ఇప్పటికీ కూడా నాకు నీ ఫ్లాట్ అడ్రస్ తెలీదు. మీ డాడీని బ్రతిమలాడితే ఎప్పటికో చెప్పారు. నువ్వు ఎక్కడ ఉంటున్నావు అనేది కూడా నాకు తెలియకుండా చేస్తున్నారు. అంటే నేను నీతో మాట్లాడటం నీకు ఇష్టం లేదు అనుకుని నేను నీకు ఫోన్ కూడా చేయలేదు. కానీ ఇంక నీకు దూరంగా ఉండలేకపోయాను. లండన్లో ఉన్న అక్షిత్ని అడిగి నువ్వు ఎలా ఉన్నావు అనేది తెలుసుకునేదాన్ని. కానీ ఇప్పుడు నువ్వు నా దగ్గర ఉన్నా ఏం తిన్నావు, ఎలా ఉంటున్నావు అని ఏం తెలుసుకోలేకపోతున్నా. అందుకే ఇంకా ఉండలేక నిన్ను కలవటానికి వచ్చేసాను అంటూ రక్ష ఫేస్ని రెండు చేతుల్లో పట్టుకుని నుదుటి మీద ముద్దు పెడుతూ, అయ్యి అమ్మని క్షమించు బంగారం అని అంటారు కళాగారు. నేను క్షమించడం ఏంటి మమ్మీ, నాకు నీ మీద ఎలాంటి ద్వేషం లేదు, కోపం మాత్రమే. అది కూడా నీ వలన పెద్దమ్మ అన్నయ్య ఇంటి నుంచి వెళ్ళిపోయారని, అంతేకాని నువ్వంటే నాకు చాలా ఇష్టం మమ్మీ అని సైడ్ హగ్ చేసుకుంటుంది రక్ష. ఆ మాటకి కళ కోపం వచ్చినా కంట్రోల్ చేసుకుని, మరేం చేయను, అప్పుడు నీ గురించి ఆలోచించి అలా చేశాను అని అంటారు ఆవిడ. నా గురించి ఆలోచించి చేసావా అని ఆశ్చర్యంగా అడుగుతుంది కళని రక్ష. హా అవును, అక్క బావని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. దేవంటే బావకి చాలా ఇష్టం. అనుకోకుండా బావ లైఫ్లోకి నేను వచ్చాను. నాకు తెలుసు బావకి నేనంటే ఇష్టం లేదు అని, కానీ నా కారణంగా నిన్ను దూరం పెడితే నీకు తండ్రి ప్రేమ దొరకదు. అందుకే అప్పుడు నీ మీద ప్రేమతో అక్క వాళ్ళకి దూరంగా ఉంటే ఖచ్చితంగా నీకు మీ తండ్రి మీ డాడీ దగ్గర అవుతారనిపించి అలా చేశాను అని అంటుంది కళ. అలా ఎలా అనుకున్నావు మమ్మీ? అయినా నా గురించి ఆలోచించను నువ్వు అన్నయ్య గురించి ఆలోచించలేకపోయావా? నాకు మాత్రమే తండ్రి ప్రేమ దొరికితే సరిపోతుందా? మరి అన్నయ్యకి అన్నయ్యకి తండ్రి ప్రేమ వద్దా? పెద్దమ్మకి భర్త తోడు వద్దా? ఇవేం నీకు ఆలోచనలు రాలేదా? నీ స్వార్థం నువ్వు చూసుకున్నావమ్మా. నిన్ను చిన్నప్పటి నుంచి ఎంతో ఇష్టంగా పెంచిన మీ అక్కకి నువ్వే అన్యాయం చేశావు. అది తలుచుకుంటే నాకు చాలా బాధగా అలాగే నీ మీద కోపం కూడా వస్తుంది. అందుకే ఎన్ని రోజులు నీతో మాట్లాడలేదు, కానీ నువ్వంటే ఇష్టం లేక కాదు అంటుంది రక్ష కళ వైపు చూస్తూ. ఆ మాటకి కళాగారి ఫేస్లో ఎలాంటి ఎక్స్ప్రెషన్ కనిపించదు. నార్మల్గా రక్ష వైపు చూస్తారు, కానీ రక్ష మాటలకి ఆవిడకి చాలా కోపం వస్తుంది అని ఆవిడ బిగించిన చేతి పిడికిలే చెప్తుంది. ఆకాష్ ఫ్రెష్ అయి వచ్చేసరికి పవిత్ర ఇంకా సోఫాలోనే కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అది గమనించిన ఆకాష్ పవిత్ర దగ్గరికి వెళ్ళి, ఏంటి తెగ ఆలోచిస్తున్నావు పవిత్ర అని అడుగుతాడు. ఆకాష్ వాయిస్కి ఆలోచనల నుంచి తేరుకుని ఆకాష్ వైపు చూస్తూ, నువ్వెప్పుడొచ్చావు బావా అని అడుగుతుంది. నేను వచ్చి అరగంట పైన అయింది. నేను వచ్చినప్పుడు ఏ పొజిషన్లో అయితే నువ్వు ఉన్నావో ఇప్పుడు కూడా అదే పొజిషన్లో అలాగే కూర్చుని ఉన్నావు. అంతగా ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు ఆకాష్. ఇంకా దేని గురించి ఆలోచిస్తాను, చిన్ను గురించి అని అంటుంది పవిత్ర. చిన్ను గురించినా అని అడుగుతాడు. హా అవును బావా, చిన్ను దేవ్ సార్కి త్రీ ఇయర్స్ నుంచి పిచ్చి పిచ్చిగా ఇష్టపడుతుంది. ఎంతలా అంటే డైలీ సార్కి బొకేస్ పంపించడం, మీ ఆఫీస్ వరకు వచ్చి సార్ని దూరం నుంచి చూడటం, ఒక్కరోజు కూడా ఎప్పుడు సార్ని చూడకుండా ఉండేది కాదు. ముఖ్యంగా నీకు తెలియ నీకు తెలియకుండానే నీ దగ్గర దేవ్ సార్ గురించి ఇన్ఫర్మేషన్ లాగడం, నీ ఫోన్లో నీకు తెలియకుండా దేవ్ సార్ ఫొటోస్ తన ఫోన్కి ఫార్వర్డ్ చేసుకోవడం, దాని ప్రేమను చూసి నాకు మనసులో అనిపించేది.
చిన్ను ఎలా అయినా తన ప్రేమని గెలుచుకోవాలని. కానీ ఇప్పుడేమో అసలు అత్త పెళ్లి చూపులు అంటూ బాంబు పేల్చింది. ఈ పెళ్లి చూపులు ఎలా ఆపాలి బావా అంటూ ఆకాష్ వైపు చూస్తుంది. వెంటనే ఆకాష్ ఎక్స్ప్రెషన్ గమనించి చెప్పటం ఆపేస్తుంది. అది విని ఆకాష్ షాకింగ్గా కళ్ళు పెద్దవి చేసి చూస్తాడు పవిత్ర వైపు. ఏంటి నాకు తెలియకుండా నా చుట్టూ ఇంత జరిగిందా? దానికి నువ్వు హెల్ప్ కదా బాబోయ్, ఏదో నా మీద ప్రేమతో నా గురించి నా చుట్టూ ఉన్న వాళ్ళ గురించి అడుగుతున్నారు అనుకున్నా కానీ ప్లాన్తో మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం అడుగుతున్నారు అని అనుకోలేదు అని అంటాడు ఆకాష్. అయ్యో నేనేంటి ఇలా చెప్పేశాను అని అనుకుంటూ ఒక తింగరి నవ్వు నవ్వి అంటే అని ఏం చెప్పాలో అర్థం కాక అత్త పిలుస్తుంది బావా మళ్ళీ మాట్లాడుకుందాం అని అక్కడి నుంచి కిచెన్ వైపు వెళ్ళిపోతుంది. వెళ్తున్న పవిత్ర వైపు చూసి ఇద్దరు ఇంత తెలివిగా ఉన్నారు కాబట్టి ఇన్ని రోజులు చిన్న అనుమానం కూడా రాకుండా ఉన్నారు. ఇప్పుడు కూడా అమ్మ పెళ్లి చూపుల గురించి మాట్లాడింది కాబట్టి ఈ ఆలోచనలు ఇప్పుడు ఈ విషయం నాకు చెప్పింది, లేకపోతే ఎప్పటికీ తెలిసేది కాదు అనుకుంటా అని అనుకుంటూ శ్రావణి గారితో అసలు ఈ పెళ్లి చూపులు వచ్చేది ఎవరో మాట్లాడి తెలుసుకోవాలని దాని గురించి ప్లాన్ చేసుకుంటాడు ఆకాష్.